గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తి పంచాది వక్త్రం రం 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 రాజయోగం.
సూపర్ అండి, సీరియస్లీ.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔర్ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర.
హాయ్ సాయి చరణ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. యా గుడ్ అండి, వెరీ గుడ్.
కానీ first of all heartfully congratulations.
Thanks అండి, thank you.
Super hit అయింది ఫిలిం, చాలా బాగుంది. అండ్ పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ వేరే లెవెల్ ఉంది.
కరెక్ట్ అండి,
అందరికీ చాలా బాగా నచ్చింది ఏంటంటే మ్యూజిక్ అండ్ సాంగ్స్.
కరెక్ట్ అండి.
నిజంగా హనుమాన్ చాలీసా రాగానే అందరూ చాలా అలర్ట్ అయిపోయారు థియేటర్లో.
యాక్చువల్లీ నాకు కూడా సర్ప్రైజ్ అండి. ఎక్కడ అంటే హనుమాన్ చాలీసా పాడాను, రిలీజ్ అయింది ఆడియోగా, బట్ ఎక్కడ మూవీలో ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది నాకు కూడా చెప్పలేదు వాళ్ళు. I mean ఆ ప్లేస్మెంట్లో వస్తుందని.
okay
సో నాకు కూడా అది గూస్ బంప్స్ మూమెంట్ అనమాట థియేటర్లో.
కదా, నిజంగా వాయిస్లో ఏం మ్యాజిక్ ఉందండి మీ వాయిస్లో.
అయ్యో, thanks thanks
నేను అసలు నిన్ననే నేను అనుకున్నాను అసలు ఎవరు పాడారు కానీ సూపర్ పాడారు అని సెర్చ్ చేసేటప్పుడు అప్పుడు మీద వచ్చింది. అరే ఈరోజు నేను ఇంటర్వ్యూ చేసేస్తున్నాను.
thanks thank you.
ఒక్కసారి మరి హనుమాన్ చాలీసాతో స్టార్ట్ చేద్దామా?
షూర్ అండి, తప్పకుండా.
డన్.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔర్ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర.
సూపర్ అండి, సీరియస్లీ.
Thanks అండి. అంటే ఆల్మోస్ట్ బ్రెత్లెస్ లా ఉంటుంది ఇది, బట్ సపరేట్ సపరేట్గా దాన్ని ఒక 3-4 స్టాంజెస్ లాగా చేశారనమాట.
జాగ్రత్తగా.
బట్ మూవీలో చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి. అంటే లైక్ ఎంటైర్ ఫిలిం కూడా అసలు ఆ హనుమాన్ మ్యూజిక్ అసలు అది వేరే లెవెల్ అంతే, ఇంకా మాటలు లేవు చెప్పడానికి.
Correct. అంటే యాప్ట్గా కుదిరింది.
కుదిరింది.
అండ్ మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది ఆల్మోస్ట్ మేము, అంటే నేను హనుమాన్కి ఫస్ట్ నుంచి వర్క్ చేస్తున్నాను అండి. I mean apart from the songs నేను ఒక 7-8 మెంబర్స్ ఉన్నాం సింగర్స్, బాగా రెగ్యులర్గా మన ఇండస్ట్రీలో పాడేవాళ్ళం.
okay.
నేను, మా వైఫ్ హరిణి అండ్ హర్షవర్ధన్ ఒక అబ్బాయి, లోకేశ్వరన్, తేజస్విని అని ఒక అమ్మాయి, లక్ష్మీ మేఘన, వీళ్ళందరం ఒక టీమ్ లాగా ఉన్నారనమాట. హరి గౌరా గారు actually entire background score Hari Gaura గారు చేశారు హనుమాన్కి.
ఓకే. ఓ.
సో ఆయన I mean ఏమైందంటే ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయింది కానీ టీజర్ రిలీజ్ అయింది కదా, టీజర్ రిలీజ్ అయిన తర్వాత దానికి సూపర్ రెస్పాన్స్ వచ్చింది, మీ అందరికి తెలిసిందే హనుమాన్కి.
అవును అవును అవును.
సో అప్పుడు prasanth Varma గారు ఏం చేశారంటే యాక్చువల్లీ చాలా చిన్న ఫిల్మ్ లాగా స్టార్ట్ చేశారు దీన్ని. ఒక మామూలు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్కి సూపర్ పవర్ వస్తే ఎలా అవుతుంది అని జస్ట్ ఆయన ఒక స్టోరీ లైన్ రాసుకొని చాలా చిన్న సినిమా అలాగే చేద్దాం అనుకున్నారు. కానీ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఏంటంటే లేదు, ఇది చాలా మల్టిపుల్ లాంగ్వేజ్, నెంబర్ ఆఫ్ లాంగ్వేజ్లో చేయాలి. అండ్ ఆల్సో దీన్ని బడ్జెట్ కూడా ప్రొడ్యూసర్తో మాట్లాడి ఆయనతో కన్విన్స్ చేసి ఇంకొంచెం దాన్ని పెంచి విఎఫ్ఎక్స్ మీద చాలా ఇన్వెస్ట్ చేసి మళ్ళీ అండ్ మ్యూజిక్ కూడా I mean VFX మారే కొద్దీ ఎడిట్స్ కూడా డిఫరెంట్ ఎడిట్స్ అవుతాయి కదా, సో దాన్ని తగ్గట్టు మళ్ళీ విఎఫ్ఎక్స్ తగ్గట్టు అంత గ్రాండ్ లెవెల్లో మ్యూజిక్ కావాలని చెప్పి సో బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కూడా చాలా పాడానండి నేను శ్లోకాలు.
అవును. సీరియస్లీ.
మీరు చూసింటే
అవును అవును.
ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయింది కాబట్టి చెప్పచ్చు, విభీషణ క్యారెక్టర్కి ఆయన వచ్చేటప్పుడు కొన్ని శ్లోకాలు వస్తుంటాయి, భీషణ విభీషణ అని.
<coughs> అవును అవును.
అండ్ కొన్ని ఆంజనేయ స్వామి అంజనాద్రి మీద కొన్ని థీమ్ ఉంటుంది.
అవును.
సో ఆ వాటర్లో సీలో పడినప్పుడు ఒక థీమ్ వస్తుంది.
తను పడేటప్పుడు అవును.
సో చాలా చాలా ప్లేస్మెంట్స్లో ఎక్కడైతే లిరికల్గా రిక్వైర్మెంట్ ఉందో అండ్ యా వాయిస్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ.
ఆ ఫైటింగ్ లో కూడా థీమ్ వస్తుంది, తను కొడుతున్న. <chuckles> అవును.
అండ్ హరిగౌర గారితో నేను ఆల్మోస్ట్ ఒక 7-8 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను ఆయనతో.
Okay.
So he has been waiting for proper break అనమాట. సో ఆయన మ్యూజిక్, ఆయన మ్యూజిక్ని ఒక ప్రాపర్ ఫిల్మ్తో బయటికి తీసుకురావాలని ఆయన వెయిట్ చేస్తున్నారు.
మంచి బ్రేక్ ఇచ్చేసారు ఇప్పుడు. <chuckles>
So this is the right movie for him అని. So I need to thank him Hari Gaura గారు.
super అసలు.
అండ్ దీంట్లో 3 సాంగ్స్ పాడాను, హనుమాన్ చాలీసా ఒకటి, అంజనాద్రి థీమ్ ఒకటి, టైటిల్స్లో అంజనాద్రి అని కొండ రివీల్ చేస్తారు కదా, ఆ టైంలో కూడా నా వాయిసే వస్తుంది.
అవునవునవును. రివీల్ చేస్తా.
సో <chuckles> అవునండి, అసలు మాకు కూడా అంటే మేము ఎంత కోర్ టీంలో మ్యూజిక్లో అయితే మేము చాలా కోర్ టీమ్గానే వర్క్ చేసాము.
ఇప్పుడు నాకు అర్జెంట్గా ఇంటెన్షన్ ఏంటంటే పార్ట్ 2 ఎలా ఉండబోతుంది, అసలు ఏమని మాట ఇచ్చారు రాముడికి అనేది చాలా టెన్షన్. <laughs>
బట్ మాకు కూడా తెలియలేదు, ఎందుకంటే ట్రాక్స్ వస్తాయి, ట్రాక్స్ మీద పాడతాం కానీ విజువల్స్ తెలియవు కదా. అండ్ ఆల్సో స్టోరీ కూడా కంప్లీట్ రివీల్ చేయరు కదా. సో హనుమాన్ అని ఆ మధ్యలో తీసేసి మళ్ళీ జై హనుమాన్ అని వచ్చినట్టు ఓహో 2025లో పార్ట్ 2 ఉందన్నమాట అని అనుకున్నాను. సో I felt really happy.
Seriously నిజంగా అంటే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఫస్ట్ మీ గురించి ఒక ఫ్యూ, అంటే ఎంబీఏ చేశారు.
నేను ప్లేబ్యాక్ సింగింగ్ అవునండి. అంటే చిన్నప్పటి నుంచి పాడడం అనేది లేదు. నేను 6th class, when I was in studying my 6th class, అప్పుడు అమ్మ నాన్న వీడు బాగా పాడుతున్నాడు అని ఒక ఇన్సిడెంట్ ద్వారా తెలిసింది. చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, బట్ మీకు ఇంకొకసారి చెప్తాను. ఏంటంటే ఒక పెళ్లిలో, అంటే ఇంట్లో ఇద్దరు అమ్మ నాన్నకి ఇద్దరికి మ్యూజిక్ అంటే ఇష్టం.
ఓకే.
సో మా నాన్న కరెక్ట్ శృతిలో పాడుతుంటే నేను ఆ ఫీమేల్ వాయిస్ నేను పాడాను అనమాట.
ఓ,
సో అప్పుడు వీడు కరెక్ట్ పాడుతున్నాడే, వీడు టెంపో సెన్స్ ఉంది, శృతి జ్ఞానం బాగుంది వీడికి, సో అని అప్పటి నుంచి మా గురుగారు శ్రీ డివి మోహన్ కృష్ణ గారి దగ్గర కర్ణాటిక్ క్లాసికల్ ట్రైనింగ్ తీసుకుంటూ మెల్లమెల్లగా అలా స్టార్ట్ అయిందనమాట కెరీర్.
అలా మొదలైనది కెరియర్ ఈరోజు ఇన్ని హిట్ సాంగ్స్తో.
అలా మొదలైంది. అండ్ ఇమ్మీడియట్గా 2003లో ఏపీ స్టేట్, అప్పుడు తెలంగాణ ఏపీ కలిసి ఉండేది కదా, సో ఆ టైంలో ఘంటసాల గారి జయంతి సందర్భంగా కాంపిటీషన్ పెట్టారు. త్రూ అవుట్ ఏపీలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనమాట, అండర్ 20 ఏజ్ గ్రూప్లో. నాకు అప్పుడు 12 ఇయర్స్.
ఓకే.
సో బాలమురళీకృష్ణ గారు మా గురుగారికి గురుగారు ఆయన చేతిలో ద్వారా నేను ప్రైజ్ తీసుకున్నా, ఫస్ట్ ప్రైజ్ అనమాట. So first prize state level first prize వచ్చేసరికి అప్పుడు మా నాన్నకి కొంచెం బాగా పడింది, వీడు ప్లేబ్యాక్ సింగర్ అయితే బాగుంటుంది అని. సో అప్పటి నుంచి కొంచెం సీరియస్గా ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత 2005లో పాడాలనుందో పాడాను బాలు గారి ముందు, దాంట్లో ఫైనల్ విన్నర్ నేను. అండ్ దాని తర్వాత 2012లో మళ్ళీ పాడుతా తీగలో పాడాను, వాయిస్ మారాక, అప్పుడు కూడా ఫైనలిస్ట్ నేను, థర్డ్ ప్రైజ్ వచ్చింది ఫైనల్స్లో. దాని తర్వాత మెల్లగా ఇలా ప్లేబ్యాక్ సింగింగ్ కంటిన్యూ అవుతుందండి.
Super sir. So ఫైనల్గా ఏంటంటే చాలా చాలా బాగుంది అన్ని సాంగ్స్. బట్ ఇంకోటి ఏంటంటే అంటే పాడుతా తీగలో పార్టిసిపేట్ చేశారు, చాలా రియాలిటీ షోస్లో చేశారు, మెంటర్గా ఉన్నారు, తర్వాత title win అయ్యారు, So ఇన్ని ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ ఎందుకని బ్రేక్ గురించి ఇంత వెయిట్ చేయాల్సి వచ్చింది?
అవును. Yeah, Bol Baby Bol, yeah correct. అట్ the right time మనం అవైలబుల్గా ఉండి మన వాయిస్ సెట్ అయింది అని అనుకొని పడి అది హిట్ అవ్వాలి బయటికి వచ్చాక.
అవును,
సో బ్రేక్ అనేది లక్ ఫ్యాక్టర్ మీద కూడా ఆధారపడింది కాబట్టి వెయిట్ చేయాలి. అండ్ ఆల్సో ఇప్పుడు ఒక సాంగ్ హిట్ అయిపోయిన తర్వాత అది ఒక 2 years sustain అవుతుంది తప్ప మళ్ళీ ఇంకొక బ్రేక్ ఎవరికైనా అవసరం ఉంటుంది, ఏ సింగర్కైనా, ఫర్ ఎనీ ఆర్టిస్ట్.
కరెక్ట్. అవును,
సో ఆ డిమాండ్, ఆ మార్కెట్ ఉండాలి అంటే కంపల్సరీగా మళ్ళీ ఇంకొక హిట్ కావాలి. So very happy for this success అండి, హనుమాన్ సక్సెస్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది.
seriously. అండ్ పవన్ కళ్యాణ్ గారి ఫిలింలో కూడా సాంగ్ పాడారు కదా, కాటం రాయుడు.
అవునండి. యా అండి, షూర్ అండి.
మరి ఒకసారి ఒక ఫ్యూ లైన్స్.
గలగల జల జల పారేటి నదిలా పరుగులే తీసేసే చిన్నది, నవ్వుతో నా మనసు దోచేసింది. ఆహా ఓహో, నేత చీర కట్టుకొచ్చి ఓ నాయిక శిలకలాగా నవ్వుతుంటే, ఓ నాయిక మీసమెగిరి కన్ను కొట్టె, కాలరెగిరి కేక పెట్టె, ఎర్ర తుండు ఈల కొట్టెనే, అరవయ్యారం బుట్టలో బుగ్గ మీద సొట్టలో ఏరుకుంటే ఏడు ఇంతలో, నువ్వలగలగే పొగిడి పొగిడి కలకల మేరేపినావి నీ సంగతి నాకు ఎరుకరో.
ఓరి దేవుడో ఓరోరి దేవుడో ఏం పిల్లది ఎంత మాట అన్నది, ఓరి దేవుడో ఓరోరి దేవుడో ఏం పిల్లది ఎంత బాగున్నది, నేత చీర కట్టుకొచ్చి ఓ నాయిక సిలకలాగా నవ్వుతుంటే ఓ నాయిక. Thank you.
Super super, చాలా చాలా బాగుంది.
so ముందు బెల్లం శ్రీదేవి అని కొంచెం ఫాస్ట్ పెప్పీ నెంబర్, ఇది కొంచెం ఫోక్ టచ్తో అండి. సో 2 వేరియేషన్స్ పాడగలిగే అవకాశం వచ్చింది నాకు సేమ్ ఇయర్.
కానీ నిజంగా సింగర్స్కి టాస్క్ కదా, అంటే ఒక రొమాంటిక్ పాడాలన్నా, ఒక సాడ్ పాడాలన్నా, ఫాస్ట్గా పాడాలన్నా, ఫాస్ట్ బిట్ యూస్ చేసి పాడాలన్నా, ఒక ఫోక్ సింగర్ అయినా వేరియేషన్స్ అనేది చాలా డిఫరెంట్ ఉంటాయి.
అవునండి, కరెక్ట్.
అది ఎలా సార్ మీరు?
ఇలా ఏం లేదండి, అంటే ఇప్పుడు మీరు రకరకాల పర్సన్స్ని యాంకరింగ్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతారు కదా, అది మాకు కూడా ఇంతే.
సార్ ఈ క్వశ్చన్స్ అడగడం చాలా ఈజీ సార్, వాయిస్ని ఆ మాడ్యులేషన్
<laughs> లేదండి, I mean ప్రతి దాంట్లో ఆర్ట్ ఉంటుంది. జస్ట్ ఊరికే కొంచెం కామన్ సెన్స్, అక్కడ యాక్టర్ ఎలా పర్ఫామ్ చేయాలనుకుంటున్నాడు, ఎవరు పర్ఫామ్ చేస్తున్నారు, అండ్ సాంగ్ రిక్వైర్మెంట్ బట్టి జస్ట్ మనం దాంట్లో ఇన్వాల్వ్ అయితే వచ్చేస్తుందండి. అది పెద్ద విషయం కాదు.
ఎలా అయినా సరే వాయిస్తో మ్యాజిక్ చేయొచ్చు అంటారు, అంతేనా?
అంతే అండి, అంతే.
<laughs> Super sir. ఏంటంటే మీకు అంటే ప్రతి ఒక్క సింగర్కి ఉంటుంది కదా, ఇలా మ్యూజిక్ డైరెక్టర్తో చేయాలి, లేకపోతే ఇలాంటి డైరెక్టర్ ఫిలింలో వర్క్ చేయాలి, లేకపోతే ఇలాంటి హీరోస్కి పాడాలి అని. సో అలాగా మీ ఫేవరెట్ ఏ మ్యూజిక్ డైరెక్టర్తో, అలానే ఏ ఫిలిం డైరెక్టర్తో అండ్ ఏ ఫిలిం ఏ ఇష్టమైన హీరోస్తో చేయాలని?
ఆబ్వియస్లీ చాలా మందికి అంటే చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాడాలని ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి పాడాను, సో అది చాలా తృప్తినిచ్చింది.
ఒకటి అంటే మీ లిస్ట్లో ఒకటి అయిపోయింది.
యా, ఒకటి టిక్ పడిపోయింది బాక్స్. మన వర్క్ దాన్ని డెవలప్ చేసుకోవడం, లేకపోతే ముందు ఇయర్కి ఈ ఇయర్కి మన వోకల్ ప్రొడక్షన్ లేకపోతే మ్యూజిక్ ప్రొడక్షన్లో ఎంత ఇంప్రూవ్ అయ్యాము, ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉంటుంది చూసారా, అది ఇంప్రూవ్ చేసుకోవాలని అనిపిస్తుంది.
అవును
ఆబ్వియస్లీ మన వాయిస్ ఒక పెద్ద హీరోకి పడితే డెఫినెట్లీ హిట్ అయిపోతే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అవును అవును,
So I'm really happy that Hanuman అనే ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీలో ఆల్మోస్ట్ నా అంజనాద్రి అనే థీమ్తో స్టార్ట్ అవుతుంది మూవీ. అప్పుడు నా వాయిస్ వస్తుంది, లాస్ట్లో హనుమాన్ చాలీసాతో ఎండ్ అవుతుంది, నాతో ఎండ్ అవుతుంది.
మీతో ఎండ్ అవుతుంది. స్టార్ట్ మీ వాయిసే, ఎండ్ మీ వాయిస్.
అండ్ కీ సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా, I mean Vibhishana theme కానీ, లేకపోతే అండర్ వాటర్లో అది ప్రతి దాంట్లో కూడా నా వాయిస్ వచ్చింది.
అవును అవును,
అంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చిందండి. అంటే రాదర్ దెన్ ఒక ఆర్టిస్ట్ కోసం మనం తాపత్రయపడడం కన్నా మన వర్క్ మనం చేసుకుంటూ ఉంటే మనకు తృప్తినిచ్చే వర్క్స్ వస్తాయి అని నాకు అనిపించింది ఈ హనుమాన్ ద్వారా. అండ్
అంటే మీకు హనుమాన్ బ్లెస్సింగ్స్ చాలా గట్టిగా ఉన్నట్టున్నాయి.
నిజంగా అండి, నేను యాక్చువల్లీ అంత విపరీతమైన మూఢభక్తి లేదు నాకు. దేవుణ్ణి నమ్ముతాను, మనసు పెట్టుకుని నమ్ముతాను, నమస్కారం పెట్టుకుంటాను, కానీ పని మీదే ఎక్కువ భక్తి ఉంది దేవుడి మీద కన్నా ఫ్రాంక్గా చెప్పాలంటే. బట్ నాకు ఈ మూవీతో ఏంటంటే నీ పని మీద నీవు భక్తితో ఉంటే దేవుడు నిన్ను చూసుకుంటాడు అని అనిపించింది
<laughs> Super super.
And one more thing చెప్పాలండి, రమ్ రమ్ రుధిరం అని ఒక స్తోత్రం పాడాను దీంట్లో. అది ఏమైందంటే యాక్చువల్లీ వాళ్ళు రీ రికార్డింగ్ కోసం ఒక 3 వర్సెస్ రికార్డ్ చేశారు. చేసిన తర్వాత చాలా రోజులు అలా అయిపోయింది. జస్ట్ బిఫోర్ ఒక రిలీజ్ ముందు ఒక ముందు రోజు కాల్ చేసి నాకు హరిగౌరవ్ గారు కాల్ చేసి, మీరు 3 వర్సెస్ పాడారు కదండి, ఇంకో 2 వర్సెస్ కూడా అడుగుతున్నారు వాళ్ళు, ఒక సాంగ్ లాగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు బిఫోర్ the movie అని అన్నారు. నేను కరెక్ట్గా మీరు నమ్మరు, కాల్ చేసిన టైంకి నేను హనుమాన్ టెంపుల్ త్రినేత్ర ఆంజనేయ స్వామిని వనస్థలిపురంలో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని నేను ఏం కోరుకోలేదు.
చాలా పవర్ఫుల్.
నేను యాక్చువల్లీ దండం పెట్టుకున్నా కానీ ఏం కోరుకోలేదు. బట్ 5-10 మినిట్స్లో ఈ కాల్ వచ్చింది. ఇమ్మీడియట్గా అక్కడి నుంచి నేను ఉరుక్కుంటూ వెళ్ళి, అది ఏ టైం కంటే రాత్రి మిడ్ నైట్ 1:30కి. సో రేపు రిలీజ్ అన్నారు. సో వెళ్ళి రికార్డ్ చేసి పంపించాను అనమాట. సో ఇది జస్ట్ నాకైతే మెరకల్ లాగా అనిపించింది.
ఇది సీరియస్లీ మిరాకిల్. కానీ అది వనస్థలిపురంలో త్రినేత్రి అది కూడా హనుమాన్ కూడా ఆంజనేయ స్వామి కూడా చాలా పవర్ఫుల్ అది కదా.
త్రినేత్ర ఆంజనేయ స్వామి, ఇట్లా మా యాక్చువల్లీ టీం అందరికి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి బయటకు వచ్చి అందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. టీం అందరికి కూడా చాలా ఇలాంటి చిన్న చిన్న మెరకల్స్ చాలా జరిగాయి.
హనుమాన్ నిజంగా అది తేజ గారి యాక్టింగ్ కూడా నిజంగా అండి.
యా
ఒక నార్మల్ పర్సన్కి ఒక సూపర్ హనుమాన్ పవర్ వస్తే ఎలా ఉంటుందో చిన్నప్పుడు మనం ఎక్కువ చూస్తూ ఉంటాం కదా.
యా కరెక్ట్. అవును
చిన్న పిల్లలు చూడండి ఇప్పటికీ కూడా సూపర్ మ్యాన్ సూపర్ మ్యాన్ అంటారు.
అవును అవును
ఒక చిన్న గద పట్టుకుని ఆంజనేయుడు అంత బలం ఉంటుంది అని.
కరెక్ట్
బట్ నిజంగా ఒక కామన్ మ్యాన్కి అలా వస్తే నాకు కూడా అలా వస్తే బాగుంది అనిపించింది.
కరెక్ట్. మా అబ్బాయి టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి మా అబ్బాయి వెయిటింగ్ అనమాట హనుమాన్ని థియేటర్లో చూడాలని.
ఓ
సో నిన్న చూసరికి వాడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఆ రోజు నుంచి గద కొనుక్కొని వాడు ఇంట్లో చాలా ఐటమ్స్ పగలగొట్టాడు ఇప్పటివరకు.
<laughs> గదతోనా?
గదతో.
ఓ నైస్. సో ఇప్పుడంటే మీకు అంటే బెల్లం శ్రీదేవి సాంగ్ అనేది నిజంగా ఇప్పటికీ కూడా ట్రెండింగ్ రీల్స్లో షార్ట్స్లో వస్తూనే ఉంటుంది.
యా కరెక్ట్. అవును అవును.
చాలా మంది ఎక్కువగా ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ చేస్తూ ఉంటారు. మరి ఒకసారి అది కూడా ఫ్యూ లైన్స్.
షూర్ షూర్. ఏందే పెంకి పిల్ల నాంచుతున్నావే, నన్ను మొక్కజొన్న కంకిలాగా కాల్చుతున్నావే. ఏందే పెంకి పిల్ల నాంచుతున్నావే, నన్ను మొక్కజొన్న కంకిలాగా కాల్చుతున్నావే. ఏంది నీ ఫిట్టింగే, ఏంది నీ కట్టింగే, హార్ట్కే హోల్డ్ ఆన్ చెప్పి హారన్ కొట్టద్దే, అందమైన ఫీలింగే అడుకోకే డార్లింగే, లాగి పెట్టి నాలో లవ్ని సిక్సర్ కొట్టద్దే. ఓ బెల్లం శ్రీదేవి, నా పెళ్ళాం శ్రీదేవి, ఒప్పుకోవే శ్రీదేవి, ఒంటరోనే శ్రీదేవి, ఎస్ అనవే శ్రీదేవి, ఎత్తుకెళ్తా శ్రీదేవి.
<laughs> సూపర్ అండి.
Thank you.
అంటే ఆ సాంగ్ అనేది అదొక డిఫరెంట్ వైబ్ ఉంటుంది, అది ఆ music కానీ కదా.
Yeah correct correct.
సో ఇప్పుడు ప్రెసెంట్ నవేడేస్లో సింగర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఎంతో మంది కాంపిటీషన్కి వస్తారు, వాళ్ళ వాయిస్ని బట్టి ఆపర్చునిటీస్ వస్తూ ఉంటే పాత వాళ్ళకి అది కొంచెం తగ్గుతుంది.
Correct correct correct
ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్క డిఫరెంట్ వేరియేషన్స్తో.
బట్ అంటే ఒక సింగర్‌కి ఖచ్చితంగా కొన్ని ఇవి రావాలి, మస్ట్ అండ్ షుడ్‌గా ఇవి నేర్చుకుంటేనే ఒక సింగర్‌కి ఎలిజిబుల్ ఉంటుంది. ఒక ఫిలిం సాంగ్స్ కానీ ఏదైనా ఉండాలి అంటే. అవన్నీ కోర్స్ నేర్చుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఒక బ్రేక్ రావడానికో, ఒక హిట్ రావడానికో, ఒక ఆపర్చునిటీ రావడానికో చాలా టైం టేకెన్ పడతది.
Correct. కరెక్ట్.
బట్ మీ జర్నీలో అలాంటి పీరియడ్ ఏమైనా ఉందా?
అంటే బేసిక్‌గా ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్ అవ్వడానికి నాకు ఒక 3-4 ఇయర్స్ పట్టిందండి. నేను 2009 నుంచి పాడుతున్నా ఇండస్ట్రీలో. సో 2012-13కి కొన్ని కొన్ని అంటే ఇండస్ట్రీలో నా పేరు బాగా తెలిసింది. బాగా పాడుతున్నాడు, రకరకాల అంటే అన్ని వేరియేషన్స్ పాడతాడు అనేది ఒకటి తెలిసింది. సో అప్పటి నుంచి వర్క్ అయితే వస్తుంది. ఇప్పుడు వర్క్ చేయడానికి ఇప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ పిలుస్తారు, ఆయనకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో మనం డెలివర్ చేస్తాం. సింగర్స్ చేసిన తర్వాత ఆయన హ్యాపీ ఫీల్ అవుతారు, ఆయనకు ఓకే. బట్ బయటికి వచ్చేది హిట్ అయితేనే ఆ పాట బయటికి తెలుస్తుంది, ఈ పలానా సింగర్ పాడాడు అని గుర్తింపు వస్తుంది. దానివల్ల నెక్స్ట్ పెద్ద పెద్ద మూవీస్లో ఛాన్సెస్ రావడం జరుగుతుంది. బట్ ఇట్లా నేను 2009 నుంచి వర్క్ చేసినప్పుడు చాలా మందికి చాలా వర్క్స్ చేశాను. బయటికి వచ్చినవి కొన్ని ఉండింటచ్చు, బట్ వర్క్ అయితే నడుస్తుందండి.
అవును.
వర్క్ ఎందుకు వస్తుంది అంటే మా గురుగారి దగ్గర శిక్షణ పొందడం వల్ల, కర్ణాటిక్ క్లాసికల్ మ్యూజిక్ బేస్ వల్ల ఒకటి first point, and also experience వల్ల. హిట్ అవ్వడానికి వాయిస్ కల్చర్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి. ఇప్పుడు చాలా మందికి యూనిక్గా ఉంటుంది, యూనిక్ వే ఆఫ్ ప్రెజెంటేషన్ ఉంటుంది.
అవును.
ఆ యూనిక్ వేలో ప్రెజెంట్ అయితే హిట్ అయితే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ నడుస్తాయి.
హ్మ్.
బట్ అదొక్కటే ఓన్లీ అదొక్కటే దానికి లిమిట్ అయిపోయారు అనుకోండి ఎవరైనా సింగర్, అది పడిపోయేంత వరకే ఉంటారు.
అవును. అవును.
అర్థమైంది కదండి. అప్పుడు ఒక సింగర్కి ఒక రకంగా పాడతాడు అతను, అతనితో పాడిద్దామని పాడించిన తర్వాత హిట్ అయింది అనుకోండి ఫర్ సపోజ్, అలాంటి పాటలే వస్తాయి.
అవును.
కొన్ని రోజులకి బోర్ కొడుతుంది, వాళ్ళకి
అవును. ఇంకా అదే లైన్‌లో ఉండిపోతే ఆఫ్‌కోర్స్ ఇంకా ఆ!
వేరియేషన్ కావాలని ఇంకో సింగర్ ట్రై చేస్తారు.
హ్మ్.
అదే సింగర్ ఆ హిట్స్ పాడుతూ ఒకవేళ ఈ టెక్నికల్గా మంచి బేస్ ఉందనుకోండి, స్ట్రాంగ్ బేస్ ఉందనుకోండి, లైక్ అడాప్టబిలిటీ ఏ సాంగ్ అయినా పాడగలిగే adaptability and also different genres పాడగలిగే ఇది ఉందనుకోండి, ఏదో ఒక వర్క్ వస్తుంటుంది.
అవును. Of course.
I mean probably అది బయట వాళ్ళకి తెలియకపోవచ్చు వాడు ఏం పని చేస్తున్నాడో, బట్ వాడికి పని అయితే ఉంటుంది.
కానీ బాగా ట్రెండింగ్‌లో ఉన్న సింగర్‌కి ఒకలా రెమ్యునరేషన్ ఉంటుంది. నార్మల్ సింగర్‌కి ఒకలా రెమ్యునరేషన్ ఉంటుంది. కానీ వాళ్ళ వాయిస్‌లోనే వీళ్ళది కూడా అద్భుతంగానే ఉంటుంది. కానీ ఏదైనా హిట్ బేస్డ్ చేసి రెమ్యునరేషన్ ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు ఒక పాట హిట్ అయితే అది రెమ్యూనరేషన్ వీళ్ళు ఆర్టిస్ట్ పెంచుతాడు ఆబ్వియస్లీ, వాళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా పెంచుతారండి. లాస్ట్ టైం మనం ఇంత పే చేసాం, ఆ హిట్ పడింది, ఇంత తగ్గించి ఇవ్వకూడదు వాళ్ళకి, బాగుండదు, మనం ఇంత ఇద్దాం, ఇంత ఆఫర్ చేద్దాం అని వాళ్ళకి కూడా వాళ్ళ ఎండ్ నుంచి కూడా ఉంటుంది, వీళ్ళ ఎండ్ నుంచి కూడా మార్కెట్ పెంచుకోవడానికి చేస్తారండి.
అనిపిస్తుంది.
బట్ అదేలేండి, అంటే ఇప్పుడు ఒక 10 రూపాయలు తీసుకునే చోట నెక్స్ట్ ఇమ్మీడియట్గా 1000 రూపాయలు తీసుకునే ఎవడు ఇవ్వడు. సో అది బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారు ఏ ఆర్టిస్ట్ అయినా. <laughs>
<laughs> ఓకే. సో మరి మీ రెమ్యునరేషన్ మీరు హ్యాపీయేనా?
యా హ్యాపీ అండి.
సార్ మరి హనుమాన్ మూవీలోని అంజనా సాంగ్ ఒక్కసారి.
షూర్ అండి. అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కులసతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణమున ఉదయార్కుని గని అది తీయని పండనుకొని సూర్యమండలము పట్టి తినాలని ఊవిళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవననందనుని హనువును తాక చిందిన రక్తబిందువే విద్యుత్వేగంతో ధరణి స్థలి వంగ కడలిలో జొచ్చి వంగ కడలి అట్టడుగునగల శ్రీరంగశుక్తి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమరుధిరమణి ఘృణి అయి అర్హత గలవో సహృదయునికై నిరంత నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంత నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.
Super, Excellent అండి.
Thank you. Thanks అండి. Thank you.
నిజంగా మీ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంది.
అయ్యో, thank you.
<laughs> చాలా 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 బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని సాంగ్స్ ఏంటంటే కంప్లీట్గా బ్రీతింగ్ స్టాప్ చేసి ఒక 1 మినిట్ వరకు అలా పాడాల్సి ఉంటుంది కదా, దాన్ని అసలు ఎలా హోల్డ్ చేస్తారు?
ఇప్పుడు ప్రాక్టీసే అండి, అంతే.
చాలా కష్టంగా ఉంటుంది కదా.
కష్టమే అండి, బట్ ప్రాక్టీస్తో వస్తుంది. అండ్ ఆ ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇది చేసేస్తాం చేయాలన్న ఒక పట్టుదల వచ్చేస్తుంది.
అంటే మీరు పాడిన సాంగ్స్ కాకుండా చాలా హిట్ ఫిలిమ్స్ పాడారు, ఆ సాంగ్స్ కాకుండా మీ ఫేవరెట్ బాగా అనిపించే సాంగ్స్ ఏంటి? ఏదైనా రెగ్యులర్గా హమ్ చేసుకునేది కానీ?
గోరొంక గూటికే చేరావు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక, ఏ సీమదానవో.
సాంగ్‌ని గుర్తు చేశారు.
<laughs> Thank you.
So మరి హనుమాన్ మూవీ సక్సెస్‌ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఫస్ట్ అయితే ప్రీమియర్ షోకి నేను, హరిణి నా వైఫ్ అండ్ మా బాబుని తీసుకొని వెళ్ళాం. టీజర్ అప్పటి నుంచి వాడు వెయిట్ చేస్తున్నాడు, హనుమాన్ సినిమాకి వెళ్దాం వెళ్దాం హనుమాన్కి అని. సో లేట్ నైట్ కాబట్టి పాపం ఆల్మోస్ట్ టూ అవర్స్ చూశాడు. మెయిన్ ఎక్కడైతే హనుమాన్ వస్తాడో పాపం అక్కడ నిద్రపోయాడు వాడు. సో ఇంకొక షో ఈ రోజు రేపో చూసేయాలి అర్జెంటుగా. సో బేసిక్గా ఏంటంటే 2-3 ప్లేసెస్లో నాకైతే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చాయండి హనుమంతుడి ఫిలింకి. అండ్ అలాంటి హనుమాన్ గురించి చెప్పే కథలో నా గొంతుతో చెప్తాను, సినిమాలో నా గొంతుతో చెప్తున్నారు అనేది ఒకటి అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్.
అవును.
అండ్ హరిగౌర గారితో వర్కింగ్ కూడా ఏంటంటే ఆయన బేసిక్ ట్యూన్ ఇచ్చి మీరేమన్నా దానికి బెటర్మెంట్ చేయగలిగితే యాడ్ చేయండి అని నాకు లిబర్టీ ఇచ్చేవాళ్ళు బేసిక్గా. అందుకంటే Thank you.
సూపర్ అండి. So seriously movie చాలా బాగుంది. మూవీ సక్సెస్, మౌత్ పబ్లిసిటీ వేరే లెవెల్లో ఉంది. ప్రతి ఒక్కరు ప్రీమియర్ చూడగానే చాలా బాగుంది హనుమాన్ మూవీ, చాలా బాగుంది హనుమాన్ మూవీ, చాలా బాగుంది హనుమాన్, ఇదే ఉంది. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగా పాడారు. అండ్ నిజంగానే ఓపెనింగ్ వాయిస్ మీతో స్టార్ట్ అయింది, నిజంగా ఎండింగ్ హనుమాన్ చాలీసా మీతో ఎండ్ అయింది.
Thanks అండి, thank you. <laughs> కరెక్ట్ కరెక్ట్ అండి.
కానీ ఆంజనేయ స్వామి రాముడికి ఏమని మాటిస్తారు ఇంతకీ? ఏమని మాట
అది అసలు ఏం తెలియదండి, నిజంగానే చెప్తున్నాను కదా నేను. స్టోరీ నిజంగానే నాకు ఎవరు రివీల్ చేయలేదండి.
పార్ట్ 2 2025 అప్పటి వరకు వెయిట్ చేయాలా?
ఈ హనుమాన్ కూడా నాకు స్టోరీ ఏంటో తెలీదు. హరిగౌర గారు కూడా ఆ పర్టికులర్ సిచ్యువేషన్కి ఏం కావాలో, ఎలా పాడాలో, ట్యూన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఏం పాడాలో, ఎలా ఇంటెన్స్తో పాడాలో చెప్పారు. కానీ స్టోరీ నాకు అసలు ఏం రివీల్ చేయలేదు. అది చాలా మంచిదండి, నాకు అన్ని సర్ప్రైజ్ తెలిసిపోతే బాగుండదు కదండి.
<laughs>
సో చాలా బాగుంది అనిపించింది నాకు. నేను I mean ఆ పర్టికులర్ దానికి ఏం కావాలో నాకు చెప్తే చాలు, స్టోరీ చెప్పకూడదనే అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటేనే బాగుంటుంది మనం చూసేటప్పుడు.
అవును అవును.
రం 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 రక్తవర్ణం దినకర వదనం తీక్ష్ణదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తి పంచాది వక్త్రం రం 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 రాజయోగం సకల శుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకల దిశయశం రామదూతం నమామి ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయమాయా స్వరూపం ఖం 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 కాలచక్రం సకల దిశయశం రామదూతం నమామి ఇం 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 ఇంద్రవంద్యం జలనిధి కలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధియోగం నతజన సదయం ఆర్య పూజ్యార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆది అంత్య ప్రకాశం ఇం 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 దివ్య రూపం సకల దిశయశం రామదూతం నమామి.
సూపర్ అండి.
Thanks అండి, thank you.
థియేటర్‌లో ఏ ఫీల్ వచ్చిందో ఇప్పుడు మీరు పాడుతుంటే లైవ్‌లో అదే ఫీలింగ్ వస్తుంది.
Thanks అండి, thank you, thank you. I mean ఆ ఫీల్ నాకు కూడా ఉందండి. అప్పుడు స్టార్టింగ్లో ఎలా అయితే పాడానో థియేటర్లో కూడా అదే ఫీల్ అనిపించింది నాకు. ఇప్పుడు పాడుతుంటే కూడా అంత ఎమోటివ్గా ఉంది.
ఆ! Super. Super.
Thanks అండి, thank you so much అండి, thank you, thanks అండి.
Thank you. Thank you so much. All the very best.